Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మరొక వీడియోతో నేను ముందుకు రావడం జరిగింది. మరి వీడియో కంటెంట్ వచ్చేసి మరి ట్రిక్స్లో భాగంగా ట్రిక్ నెంబర్ 5 పౌండ్ కరెన్సీ గురించి. పౌండ్ ఈ కరెన్సీని ఏ ఏ దేశాల్లో ఉపయోగిస్తున్నారో దానికి సంబంధించిన ఒక చిన్న కోడ్ని నేను క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని నేను ఎలాగైతే నేను ప్రొనౌన్స్ చేస్తానో, ఎలాగైతే నేను చెప్తానో అదే విధంగానే మీరు చెప్పగలిగితే, అదే విధంగానే పలుకుంటూ నేర్చుకుంటేనే మనకి ఈజీ గుర్తుంటుంది. కాబట్టి పౌండ్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తే, షేర్ చేయడము, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం కొంత ఉత్సాహం అనేది వస్తుంది. ఇంకా ఇంకా రకరకాల వీడియోలు చేయడానికి, రకరకాల ట్రిక్స్ చేయడానికి మాకు కూడా కొంచెం ఊతం ఇచ్చినట్లు మనకి ఉంటుంది. కాబట్టి అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారని ఆశిస్తూ మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. Right, thank you. Okay, trick number 5 చూసినట్లయితే పౌండ్ అని చెప్పడం జరిగింది. ఈ పౌండ్ సంబంధించినటువంటి కరెన్సీ ఏ ఏ దేశాల్లో ఉందో ఒకసారి చూద్దాము. మరి ఆ చిన్న స్టోరీ వచ్చేసి ఏమంటే, పౌండ్ గాడేమో ఈజిప్టులోని మమ్మీని చూడరా అంటాడు. సిరి ఏమో యూకేకి దక్షిణాన ఉన్న లెబనాన్లో మమ్మీని చూడరా అంటాడు, అంటుంది. ఎక్కడ చూడాలో అర్థం కావడం లేదు. మరొకసారి మీకోసము, పౌండుగాడేమో ఈజిప్ట్లోని మమ్మీని చూడరా అంటాడు. సిరి ఏమో యూకేకి దక్షిణాన ఉన్న లెబనాన్లో మమ్మీని, లెబనాన్లో ఉన్న మమ్మీని చూడరా అంటుంది. ఎక్కడ చూడాలో అర్థం కావడం లేదు. మరి ఇక్కడ చూసినట్లయితే పౌండు, ఈజిప్టు, సూడరాలో సూడా, తర్వాత సిరి ఏమోలో సిరి, యూకే, దక్షిణాన అంటే దక్షిణ సూడాను, లెబనాన్. దాదాపు మనకి 6 దేశాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈజిప్టు, కైరో, రాజధాని చూడండి sorry, Egypt, Cairo, Sudan, Khartoum, Syria, Damascus, UK, London, ఇక్కడ దక్షిణ సూడాన్, జూబా, లెబనాన్, బీరుట్. ఇక్కడ ఒక చిన్న మన క్లారిఫికేషన్ ఇద్దాం అనుకున్నాను. యూకేకి గ్రేట్ బ్రిటన్కి తేడా మీరు ఇక్కడ చూడొచ్చు మ్యాప్లో. యూకేకి గ్రేట్ బ్రిటన్కి మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి Scotland, England, Wales, Scotland, England, Wales ఈ 3 దేశాలను కలిపి మనం గ్రేట్ బ్రిటన్ అని పిలుస్తాం. Scotland, England, Wales, Great Britain. ఈ గ్రేట్ బ్రిటన్తో పాటు ఉత్తర ఐర్లాండ్, ఈ గ్రేట్ బ్రిటన్ అంటే స్కాట్లాండ్, ఇంగ్లాండ్, వేల్స్తో పాటు ఈ భాగం ఇదంతా ఐర్లాండే. ఈ ఉత్తర భాగాన్ని ఉత్తర ఐర్లాండ్ అంటాము. ఈ గ్రేట్ బ్రిటన్తో పాటు ఉత్తర ఐర్లాండ్ కలిపి యూకే అని పిలుస్తాము. యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ అనేటువంటి ఒక చిన్న అవగాహన కోసం నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇదే అండి పౌండ్ సంబంధించినటువంటి చిన్న ట్రిక్. సో మనము అక్కడ మనసులో మనం పదే పదే మనం తలుచుకున్నట్లయితే, స్టోరీ రూపంలో క్రియేట్ మనం పలుకున్నట్లయితే మనకి ఈజీగా గుర్తుంటుంది. This is pound. Okay, ఇంకొక చిన్న విషయము, ఈ 6 దేశాలతో పాటు ఇక్కడ మనకి కొన్ని చిన్న ద్వీపాలు ఉన్నాయి. వాటిలో కూడా మనకి ఇదే కరెన్సీని ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఒకవేళ ఈ ద్వీపాలు అడిగినా కూడా ఇక్కడ చూడండి, ఈ ఉత్తర ఐర్లాండ్కి మరియు ఇంగ్లాండ్కి మధ్య ఉన్నటువంటి ఇక్కడ కొన్ని ద్వీపాలు ఉన్నాయి మనకి. ఇక్కడ దీన్ని ఐల్ ఆఫ్ మ్యాన్ అంటాము. ఈ ఐల్ ఆఫ్ మ్యాన్ ద్వీపాలు కానీ, తర్వాత ఇక్కడ చూడండి ఇంకా కింద భాగంలో గ్వెన్సీ ద్వీపాలు కానీ, దీని పక్కనే మనకి జెర్సీ ద్వీపాలు ఉన్నాయి. ఈ జెర్సీ ద్వీపాల్లో కానీ, సో ఐల్ ఆఫ్ మ్యాన్లో కానీ, గ్వెన్సీ ద్వీపాల్లో కానీ, జెర్సీ ద్వీపాల్లో కూడా మనకి ఈ పౌండ్ కరెన్సీని ఉపయోగిస్తున్నారు. తర్వాత జిబ్రాల్టర్ మనకి ఎక్కడ ఉంటుందంటే స్పెయిన్ కింద ఉంటుంది ఇది జిబ్రాల్టర్ ఐలాండ్స్. తర్వాత ఫాక్ ల్యాండ్ అని చెప్పేసి మనకి దక్షిణ అమెరికాకు కింద భాగంలో అర్జెంటీనా పక్కన మనకి ఫాక్ ల్యాండ్ దీవులు ఉంటాయి మనకి. ఇక్కడ కూడా మనకి ఈ పౌండ్ కరెన్సీని మనకి అంటే పౌండ్ కరెన్సీని అక్కడ వాడతారని మనం విషయం గమనించుకోవాలన్నమాట. రైట్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.